శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని రవి నర్సింగ్ హోమ్ డాక్టర్ శ్రీ బెజవాడ రవికుమార్ హాస్పిటల్ నందు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ అమూల్య రవికుమార్ బెజవాడ ఆధ్వర్యంలో సంతానం లేని మహిళలకు అత్యాధునిక వైద్య పరికరాల ద్వారా పరీక్షలు నిర్వహించారు. అనంతరం లోపాలను గుర్తించి డాక్టర్ అమూల్య సూచనలు, సలహాలు అందజేశారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ మరియు పరిసర ప్రాంతాలలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది ట్రాన్స్వెజనల్ స్కాన్ అండి. ఈ వెజనల్ స్కాన్లో మనకి పెల్విక్ ఆర్గన్స్ అంటే గర్భసంచి, గర్భసంచి పక్కన ఉన్న అండాశయాలు, వాటిల్లో ఉన్న ఏమైనా ఇబ్బందులు మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫర్టిలిటీ అనేది కేవలం దీని గురించి ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఫోకస్ అంతా ఎక్కువ ఈ యూట్రస్ మీద, యూట్రస్ చుట్టుపక్కల ఉన్న ఓవరీస్ మీద, అండ్ చుట్టుపక్కల ఇంకేమన్నా ఓవరీకి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు, గర్భసంచికి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు, ఇవన్నీ ఏమన్నా ఉంటే మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట ఈ స్కాన్లో.
చేంజ్ చేస్తాను
అందుకని మోస్ట్ ప్రిఫరబుల్ స్కాన్ వచ్చి ట్రాన్స్వెజనల్ స్కాన్ ఇన్ ఫర్టిలిటీ.
చేసిన ఇంకేమైనా వస్తాయి మేడం విజువల్స్?
నమస్తే అండి, నేను డాక్టర్ అమూల్య రవికుమార్, ఫర్టిలిటీ స్పెషలిస్ట్, Genesis hospitals Hyderabad, Khajaguda branch. So ఈరోజు కావలి పట్టణంలో రవి నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో ఫర్టిలిటీ ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ అనేది నిర్వర్తించామండి. ఇక్కడ సెమెన్ అనాలిసిస్ కానీ, కన్సల్టేషన్ కానీ, స్కాన్ కానీ ఈరోజు అన్నీ ఫ్రీగానే జరిగాయి. పేషెంట్స్కి ఒక థర్టీ టు ఫార్టీ పేషెంట్స్ ముందుగా రిజిస్టర్ చేసుకోవడం, చేసుకున్న వాళ్ళందరూ రావడం, that is a very happy news. Camp almost ఇంకా ఎండింగ్ టైంలో ఉంది అండ్ అందరూ కూడా I think సాటిస్ఫాక్టరీగానే ఉన్నారు క్యాంప్ పట్ల.
ప్రథమంగా మీరు గుర్తించిన సమస్యలేంటి మహిళల్లో?
సో ఈ ఇబ్బందితో వచ్చిన వాళ్ళందరికీ పరీక్ష చేస్తుంటే తెలిసింది ఏంటంటే పీసీఓడి అనే ఒక కారణం ఎక్కువగా ఉండడం, చిన్న వయసు పిల్లల్లో, అంటే twenty to twenty five years of age ఉమెన్లో ఎక్కువ ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ నోటీస్ చేయడం జరిగిందండి. ఇంకా వయసు రీత్యా అంటే వేరే చాలా చాలా కారణాలు ఉంటాయి. అడినోమయోసిస్ అని, ఎండోమెట్రియోసిస్ అని, అజూస్పెర్మియా అని, ఆలిగోజూస్పెర్మియా అని, కౌంట్ తక్కువ ఉండడం మగవాళ్ళలో. సో ఇట్లాంటి కారణాలు అన్నీ కూడా ఈరోజు చూడడం జరిగింది. సెమెన్ అనాలిసిస్ కూడా హైదరాబాద్ నుంచి ఆండ్రాలజిస్ట్ని తీసుకుని వచ్చి ఇక్కడ చేయించడం జరుగుతుంది. సో అందరూ దీన్ని బాగానే ఉపయోగించుకుంటున్నారని, ఇది ఒకటే కాదండి క్యాంప్, ఫ్యూచర్లో కూడా ఇంకో టూ త్రీ క్యాంప్స్ ఇట్లానే చేయాలని అనుకుని ఉన్నాము. All the for all the benefit of patients are facing this issue. So.